VS369TV న్యూస్కి స్వాగతం. హలో బీసీ చలో పాములపాడు కార్యక్రమం విజయవంతం చేయండి. ఈ నెల 16వ తారీఖున మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఆవిష్కరణ సభకు బీసీలు అంతా హాజరు కావాలని, హలో బీసీ చలో పాములపాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జాతీయ బీసీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఏంపెంట రాంబాబు, జాతీయ రాష్ట్ర మండలం మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఆవిష్కరణ కమిటీ అధ్యక్షుడు రాయపాటి సీతారాం గోపాల్ తెలిపారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు పాములపాడు విగ్రహ నిర్వాహక కమిటీ ఆధ్వర్యంలో పాములపాడులో సుమారు 10 అడుగుల ఎత్తైన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఆవిష్కరించడానికి రాష్ట్ర, జాతీయ, జిల్లా, మండల స్థాయి నాయకులందరూ హాజరవుతున్నారు. భారతదేశ దార్శనికుడు, సామాజిక ఉద్యమకారుడు, అణగారిన వర్గాల కులాలకు ఆరాధ్య దైవం. ఈనాడు విద్య, అలాగే రిజర్వేషన్లు, అనేక రకాల బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఫలాలను అందించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఆవిష్కరణ అన్నది గ్రామీణ ప్రాంతాల ప్రజలకు అవగాహన కల్పించడానికి నిలువెత్తు విగ్రహాన్ని కేజీ రోడ్డు పక్కనే ఉన్నటువంటి పాములపాడు మండల కేంద్రంలో పాములపాడు విగ్రహ నిర్వాహక కమిటీ ఏర్పాటు చేస్తోంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర జాతీయ బీసీ సంఘం సంక్షేమ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు, అలాగే ఎమ్మెల్సీలు కేఈ కృష్ణమూర్తి గారు, సారీ, కేఈ ప్రభాకర్ గారు, అలాగే ఎమ్మెల్సీ మధుసూదన్ రావు గారు, లాకా ఏపీ అధ్యక్షులు లాకా వెంగళరావు గారు, రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలు నూకాలమ్మ గారు, అలాగే జాతీయ సంక్షేమ సంఘం శ్రీధర్ గారు, గుజ్జా కృష్ణ గారు, ఇలాగా జాతీయ స్థాయి నాయకులందరూ పాల్గొంటున్నారు. కాబట్టి అట్లాగే అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు, ప్రజలందరూ విరివిగా పాల్గొని బీసీ సోదరులందరూ ఏకమై ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు. అన్నా?
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.